ఫరూక్ నగర్ మండలం మొగలిగిద్ద గ్రామంలో ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమాన్ని రంగారెడ్డి జిల్లా కలెక్టర్ శశాంక ప్రారంభించారు. విద్యార్థులకు యూనిఫామ్స్, పాఠ్యపుస్తకాలు అందజేసిన కలెక్టర్ చదువు మాత్రమే జీవితంలో గొప్ప మార్పు తేగలుగుతుందని తెలిపారు. ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే జిల్లా కలెక్టర్ అయ్యారని తెలిపారు. ఈ కార్యక్రమంలో రంగారెడ్డి జిల్లా విద్యాధికారి సుశీందర్ రావు సైతం పాల్గొన్నారు.
సార్ ప్లీజ్, ఎందుకంటే ఈరోజు ముఖ్య
ఈ సందర్భంగా అభినందిస్తున్నారు. పెద్దల యొక్క ఆశీర్వాదం తనకు అందాలని గురించి ఆణిముత్యాలుగా వెలిగి చక్కని విద్యను
చదువు మాత్రమే మన జీవితంలో మార్పు తీసుకురాగలుగుతుంది. కాబట్టి తల్లిదండ్రులందరినీ కూడా కోరేది, మీ పిల్లల చదువు కోసం మీరు ఎంత ఆరాటపడుతున్నారో మా అందరికీ కూడా తెలుసు. ప్రభుత్వం వైపు నుంచి అన్ని రకాల వసతులు కల్పిస్తూ మరింత మెరుగ్గా ప్రభుత్వ పాఠశాలలో పరిస్థితులు ఉండాలి అని చెప్పేసి ప్రయత్నం జరుగుతూ ఉంది. ప్రభుత్వ పాఠశాలలో కంటే కూడా మెరుగ్గా చెప్పే స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ ప్రైవేట్లో ఉండే అవకాశమే లేదు. మా మీద నమ్మకంతో మీరు మీ పిల్లల్ని ఇక్కడికి పంపించడం జరిగింది. ఆ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటూ చదివించే ప్రయత్నం చేస్తాము. అయితే ఆ ప్రయత్నంలో మీ అందరి సహకారం కూడా అవసరము. తల్లిదండ్రులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కలిసి పిల్లల కోసం కష్టపడితే మాత్రమే పిల్లల జీవితాలు మెరుగయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంతకు ముందర ఎప్పుడు లేని విధంగా మనకు ఇంతకు ముందర DO గారు కూడా చెప్పడం జరిగింది. రంగారెడ్డి జిల్లాలో 50 మంది పిల్లలకి 10th క్లాస్లో 10/10 సాధించడం జరిగింది. దాదాపు ఒక 25 పాఠశాలలలో, ప్రభుత్వ పాఠశాలలలో 100% మనకు రిజల్ట్ సాధించడం జరిగింది. ఇక్కడ ఉండే హెడ్ మాస్టర్స్ కానివ్వండి, ఇక్కడ ఉండే టీచర్స్ కానివ్వండి కష్టపడ్డారు కాబట్టి, ఆ పిల్లల ప్రయత్నం కూడా దానికి తోడైంది కాబట్టి, ఆ తల్లిదండ్రుల సహకారం కూడా దానికి తోడైంది కాబట్టి మాత్రమే ఇది సాధ్యమైంది.
టాప్ ప్రియారిటీ విద్యకి ఇచ్చినట్లయితే ఆ విద్యార్థి బాగుపడినట్లయితే ఆ కుటుంబం బాగుపడుతుంది, ఆ కుటుంబం బాగుపడినట్లయితే ఆ గ్రామం బాగుపడుతుంది, ఆ గ్రామం బాగుపడినట్లయితే ఆ యొక్క జిల్లా బాగుపడుతుంది. ఇలా సామాజికంగా ముందుకు పోతాం మనం అందరం. కాబట్టి మన ఎక్స్పెక్టేషన్స్ మస్తుగున్నాయి. మనం అభివృద్ధి చేస్తున్నాం, అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం, తాటాకు చప్పుళ్ళు చెప్తా ఉంటాం, తాటికాయ అంత రాతలు రాస్తా ఉంటాం. అది ఇంచుకైనా పనిచేస్తలేదు. కాబట్టి ఇప్పటికైనా మనమందరం చూసినాం, అమ్మ బడులు చూసినాం, అమ్మ స్కూల్, అమ్మ పాఠశాలలు బాగా అభివృద్ధి చేయాలని చెప్పినాం. అవి కొద్ది వరకే ఆ ప్రయత్నం జరిగింది. కాబట్టి విమర్శ కాదు, మన లక్ష్యం ఏంది, మనం దేని గురించి ఆ పథకం తెచ్చినాం, ఆ పథకం యొక్క లక్ష్యాన్ని చేరుకున్నామా, దానివల్ల ఏం ప్రయోజనాలు వస్తున్నాయి, మనం నిజంగానే దాన్ని చేరుకోగలిగినామా అనేది ముఖ్యం. కాబట్టి ఇవాళ మేమందరం కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులతో కూడా ఫస్ట్ సెషన్లలో మాట్లాడినాము, విద్యకే ప్రాధాన్యత ఇవ్వాలి. ఇవాళ గోల్మాల్ నిధులు ఎన్నో జరిగిపోతూ ఉన్నాయి. ఇవాళ ఎవరికి ఉపయోగపడని ఇవాళ ఆర్థిక వ్యవస్థ అంతా రాష్ట్రంలో అస్తవ్యస్తం చేసింది.
ఈరోజు ఇక్కడ ముగిలిగిద్దలో ప్రారంభోత్సవ కార్యక్రమంలో గౌరవ జెడ్పీ చైర్పర్సన్ గారు మరి అధ్యక్షులుగా వచ్చారు, చీఫ్ గెస్ట్గా. అట్లానే మరి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు శంకర్ సారు, అట్లానే గౌరవ కలెక్టర్ గారు అందరూ మరి ఇక్కడ వచ్చి ఈ ప్రోగ్రామ్ని చాలా సక్సెస్ఫుల్గా చేశారు. ఈ స్కూల్లో మరి ఈ పాఠశాల మరి మనూరు మనబడి కింద కూడా సెలెక్ట్ అయింది. అదేవిధంగా ఏపీసీ వర్క్స్ ఈ మండలంలో మరి అమ్మ ఆదర్శ పాఠశాలల కమిటీల వర్క్స్ అన్నీ చాలా వేగవంతంగా జరుగుతున్నాయి. అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని చర్యలు కూడా ఈ మౌలిక వసతులు కల్పించే విధంగా మరి ప్రభుత్వము అన్ని చర్యలు తీసుకునే విధంగా ఏర్పాట్లు అన్నీ చేయడం జరుగుతుంది. కాబట్టి మరి తల్లిదండ్రులందరూ విద్యార్థుల్ని మరి బయట ప్రైవేట్ స్కూళ్ళకు పంపించకుండా అన్ని ప్రభుత్వ స్కూల్లోనే మీ పిల్లలు చదివించే విధంగా చర్యలు తీసుకోవాలని, మీరు ప్రభుత్వ స్కూళ్ళకు వచ్చి మీ విద్యార్థులను చేర్పించి తల్లిదండ్రులతో అందరూ కలిసి మా టీచర్స్తో మాట్లాడి మీరు మంచిగా అడ్మిషన్ పొంది మంచి చదువుల్ని మీ పిల్లలకి ఇచ్చి మంచి భవిష్యత్తు మీరు పిల్లలకి ప్రసాదించాలని కోరుకుంటున్నాను. Thank you.